నైని ఏం చేస్తున్నావు? చెప్పులు కానీ లేవు, కాళ్ళు. మా పొలం ఇక్కడి నుంచి మీకు కనిపిస్తుందా? ఇదంతా ఇదంతా. Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మనకు కొంచెం సపోర్ట్ చేయాలంటే అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అయితే ఇంకా మా నాన్న వాళ్ళ చేనుకి వెళ్ళి దాదాపుగా 6 ఇయర్స్ అవుతుంది పొలానికి వెళ్ళక. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. అంటే మ్యారేజ్ కాకముందు అప్పుడు వెళ్ళానో లేదో గుర్తులేదు, కానీ ఇప్పుడైతే వెళ్తున్నాను. ఈ పొలం మధ్యలో వెళ్తూ ఉంటే నేను చేసిన కష్టం అయితే గుర్తుకొస్తుంది. ఒకప్పుడు నేను కూడా మా సొంత పొలంలో అయితే వ్యవసాయం అయితే చేశాను కదా, ఇప్పుడు అవన్నీ గుర్తుకొస్తున్నాయి అన్నమాట. మా సైడ్ అయితే అంటే మా ఆయన వాళ్ళ సైడ్ అంతా పత్తి వేస్తారు. ఇక్కడ ఒక చేను మాత్రమే పత్తి అయితే వేశారనమాట. నాకైతే మా చేను అయితే గుర్తుకొచ్చింది. నేను కూడా అయితే పత్తి అయితే భలే పండించాను ఒక సంవత్సరం అయితే. ఇంకా మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. చిన్నప్పుడు అన్నీ గుర్తుకొస్తున్నాయి దారిలో వెళ్తూ ఉంటే. సర్దుకంకులు మా చిన్నాన్న వాళ్ళ చేను. మేమైతే ఇంక ఇంటి నుండి వచ్చాక ఇక్కడైతే బండ్లు అయితే ఆపుతామన్నమాట. ఇంక ఎద్దుల బండి కానీ ఏ బండి అయినా కూడా ఇక్కడ ఆపేసి లోపలికైతే వెళ్తాము. నైనికైతే ముందరైతే కూర్చుందనమాట. కన్నీ చూస్తూ ఉంది. తనకైతే కొత్తగా ఉంది ఇదంతా. ఫస్ట్ టైం కదా ఇలా పొలానికి రావడం కూడా. ఇంకా కిందకి దింపితే ఏడుస్తుంది. అంటే మొత్తం రాళ్ళు రాళ్ళు అనమాట మా అమ్మ వాళ్ళ పొలంలోన. ఇక్కడ అన్నీ అలాగే ఉంటాయి. చిన్నప్పుడు పొలానికి వస్తే ఈ గెట్టమ్మటైతే ఇంకా చెట్లు ఉండేవి, రేణుగాయ చెట్లు, కవిలికాయ చెట్లు, ఇంకా తెంపుకునే వాళ్ళము. ఇంకా స్టార్టింగ్లో అయితే మా ఎద్దులు అయితే మమ్మల్ని చూస్తున్నాయి, వీళ్ళు చేనుకు వచ్చినారా అన్నట్టు. ఇంకా రీసెంట్గానే ఎద్దులు తెచ్చారన్నమాట మా నాన్న వాళ్ళు. టమోటా చేను అయితే గుంటు వాస్తున్నారు, మొత్తం గడ్డి ఉందని. ఇంకా చాలానే ఉన్నాయి. మా అమ్మకైతే అస్సలు ఇష్టమే లేదు ఫ్లవర్స్ అంటే. అంటే నాకు ఇష్టమని అయితే పొలంలో అయితే వేయించాను, పొలంకి వస్తామని. నైని ఏం చేస్తున్నావు? చెప్పులు కానీ లేవు, కాళ్ళు. నైనిక పరిస్థితి ఎలా ఉందంటే కాలు తీసి కాలు అయితే ఆ పక్కకు కూడా జరపటం లేదు. ఎందుకంటే ఇక్కడ రాళ్ళు అయితే ఉన్నాయి కదా, ఊహించలేదన్నమాట ఇంతగానం రాళ్ళు ఉంటాయని. మా సొంతం పొలంలో అయితే ఒక్క రాయి కూడా వెతుకుదామన్నా కూడా దొరకదు. ఇక్కడ మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఎద్దుల బండి మీద ఎక్కుంటావా? హై హై, ఎద్దుల బండి మీద ఎక్కుంటావా? బాయ్ చెప్పు. ఎక్కడ చిన్న మామయ్య. ఈ ఫ్లవర్స్ అయితే అన్నీ అయితే ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే తెంపుకొని పోతాం. ఇది వచ్చేసి సిరికూర, ఇదైతే సిర్రాకు. ఇంకా మా సైడ్ అయితే సిర్రాకు అని అంటారు. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అయితే పచ్చిమిర్చి మొక్కలు అయితే ఉన్నాయి. మిర్చి కూడా స్టార్ట్ అయిపోయినాయి.
ఇదైతే మా పొలం. ఇక్కడ వచ్చేసి సద్దు కంకులు, సద్దులు. ఇది మా చిన్నాన్న వాళ్ళ పొలం. మా నాన్న వాళ్ళు కూడా సద్దులు అయితే వేశారు. నిన్నైతే మిషన్కి వేసినారు, నేను రాలేదు పొలానికి. ఇంకా ఈరోజైతే వచ్చాము. ఇంకా రేపైతే ఊరికి వెళ్ళిపోదామని చూసినట్లు ఉంటుందని అయితే పొలంకి వచ్చినాము. ఇక్కడ కూడా పచ్చిమిర్చి మొక్కలు అయితే నాటారు. ఇక్కడ వచ్చేసి అలసందలు ఉంటాయి కదా, అవి మొక్కలు అన్నమాట. మొత్తం సాలు అయితే వేసినారు. మొత్తం అలసందల మొక్క, అలసందల తీగలు, అలాగే ఇంకా పచ్చిమిర్చి మొక్కలు అయితే ఇంకా వరుసగా. పచ్చిమిర్చి అయితే ఎంత పెద్ద ఉన్నాయో. కాకరకాయ మొక్కలు, ఎద్దులు ఎద్దులు కళ్ళ పెట్టింది అమ్మ నీగ కదా. హే హై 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 పిలుసు. ఎద్దులను ఎట్లా పిలిచేది? ఎద్దులను ఎట్లా పిలిచేది? ఎద్దులను ఎట్లా పిలిచేది? ఇక్కడ చాలానే బెండకాయ మొక్కలు అయితే ఇంకా దండిగా ఉన్నాయి. బెండకాయలు కూడా చాలా కాసాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇప్పుడు తెంపాలి. ఇక్కడ వచ్చేసి బీరకాయ మొక్క, బీరకాయలు కూడా చాలానే పడ్డాయి. పోయేటప్పుడైతే ఇంకా అన్నీ తెంపిస్తాం. ఇక్కడ వచ్చేసి గోంగూర. ఇంకా మా అమ్మ గోంగూర అంటే పిచ్చి, మొత్తం ఒక సాలే వేసింది అక్కడ నుంచి ఇక్కడ దాకా. బీరకాయలు కొన్ని అయితే కుళ్ళిపోయినాయి, చూడలేక ఇంకా కనిపించవు కదా కొన్ని కొన్ని. గమనించారా మీరు? ఇక్కడైతే చాలా నెమళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా అవి వాటి అరుపులు అయితే ఇంకా మనం వెళ్ళేదాకా వినొచ్చు. చిన్నప్పుడైతే నెమళ్ళు అయితే చాలా దొరికాయి. అవి పట్టుకోవడం మంచిది కాదని ఇంకా కేసు అవుతుంది కదా నెమళ్ళు పెంచితే, అందుకని ఇంకా చూసి వదిలేసేవాళ్ళం. ఇక్కడ కూడా గోరు చిక్కుళ్ళు అయితే ఉన్నాయి, చెట్లు గోరు చిక్కు మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ బీరకాయ. ఒక్కసారైనా నెమలి అరుపు అయితే మీకు వినిపిస్తాను. ఇది కూడా ఇంకా మా నాన్న వాళ్ళ పొలమే. అంటే మా నాన్న వాళ్ళు కాదు, గుత్తికి చేస్తారు. ఆ పైనుంచి ఆ కిందకి, ఇంకా కిందకైతే వెళ్ళాలి. ఇదైతే ఇంకా సర్దికంక అయితే కోపిలేదు. ఇంకేదైతే సర్దికంక కోపించినారు కదా. వినపడుతున్నాయా నెమలి అరుపులు?
ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మా నాన్నే మొత్తం అయితే కాయగూరలు అయితే పండిస్తాడు. రైతులకున్న ప్లస్ పాయింట్ ఇదే అనమాట.
తీసుకో. పొలంలో కాయగూరలు వేసినారంటే ఇంకా బయటకు కొనే అవసరమే లేదు, ఇంకా పొలంలోనే వచ్చేస్తాయి అన్ని కాయగూరలు.
ఇవి మా నాన్న చాలా రోజులైంది పొలం రాక, అందుకే కొన్ని అయితే ముదిరిపోయినాయి.
చిన్నప్పటి నుంచి ఈ పొలంలోనే ఉండి ఈ పొలంలోనే ఆడుకొని ఇప్పుడు ఈ పొలంలోనే నడవలేకపోతున్నాను. అంటే రాళ్ళు కదా, మా పొలంలో అయితే ఒక్క రాయి కూడా దొరకదనమాట. అందరైతే ఈజీగా పని చేసుకోవచ్చు. ఎలా పని చేస్తారో ఏం కథో మా నాన్న వాళ్ళకి అలవాటు అయిపోయి ఉండాలండి వాళ్ళకి. ఇక్కడైతే ఇంకా కాకరకాయలు అయితే చూస్తున్నాను, కొన్ని బీరకాయలు అయితే దొరికాయి. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా అన్నం అయితే తింటున్నాం అనమాట. ఇంకా టమోటా కూర, పచ్చిమిర్చి అన్నం అయితే తీసుకొచ్చింది. ఇక్కడ వచ్చేసి సిరికూర అయితే తెంపుతూ ఉన్నాను. చెప్పాను కదా మా సైడ్ సిర్రాకని అంటారు. చాలా ఫ్రెష్గా అయితే ఉంది. మీ సైడ్ ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి, తెలుసుకుంటాను.
nainika అయితే ఇంకా ఆడుకొని అలా కాసేపు అయితే పడుకోబెట్టాను అనమాట.
మా పొలం పక్కన పనులు చేయనీకి ఆటో అయితే వచ్చింది. ఇంకా తనైతే చూసుకుంటూ ఉండొచ్చు అని ఇంకా ఆటోలో అయితే ఇంకా పడుకోబెట్టాను. మా పొలం ఇక్కడి నుంచి మీకు కనిపిస్తుందా? ఇదంతా మాది కాదు. ఈ టమోటా మీకు కనిపిస్తుందా? సాలు సాలు కంది, ఇది మాత్రమే మాది. చుట్టూ వేరే వాళ్ళ పొలాలు. nainika ఇదిగో పూలు తీసుకో. ఏం పెట్టుకో. ఓ అమ్మా, తీసుకో పూలు తీసుకో, ఇవన్నీ నీకే. అయ్యయ్యో.